హాయ్ ఫ్రెండ్స్, సూర్యోదయం చూసారా ఎంత బాగుందో కదా. మీ అందరికీ నేను ఇవాళ మనం అసలు జంట నాగులకి ఎందుకు పూజ చేస్తాము, సుబ్రహ్మణ్య స్వామి రూపంలో ఆ జంట నాగుల్ని ఎందుకు పూజిస్తాము, అసలు ఆ సుబ్రహ్మణ్య స్వామి పాము రూపాన్ని ఎలా ధరించాడు, మనకి ఇలా జంట నాగుల్ని పూజించడం వల్ల, మనం మంగళవారాలు చేయడం వల్ల మనకి ఏంటి ప్రయోజనం అన్న విషయాన్ని మీకు ఇప్పుడు తెలియచెప్తానండి. అసలు సుబ్రహ్మణ్య స్వామి సర్పరూపంలో ఎందుకు పూజిస్తారో తెలుసా? ఆయనకి శ్రీవల్లి దేవి అంటే దేవసేన శ్రీవల్లి సమేత సుబ్రహ్మణ్య స్వామి కదా. శ్రీవల్లి దేవి ఆ ఆదిశేషునికి మనవరాలన్నమాట. అంటే ఆమె పాము రూపంలో ఉన్న దేవత. ఆమెని సుబ్రహ్మణ్య స్వామి వివాహం చేసుకోవాలని భావించారు. అందుకని వెంటనే ఆదిశేషుని దగ్గరికి వెళ్ళి నీ మనవరాలు నేను పెళ్లి చేసుకుంటానని చెప్పాడనమాట. దానికి ఆయన ఒక షరతు పెట్టాడు. ఏంటంటే నువ్వు కూడా మాలాగా మారిపోవాలి, బోయవాళ్ళ వేషం వేయాలి అని చెప్పాడు. దానికి ఆయన ఒప్పుకున్నాడు అనమాట. కానీ అటు శ్రీవల్లి దేవి కూడా ఒక షరతు పెట్టింది, నేను పావును కదా, నువ్వు కూడా పాము రూపను ధరించినప్పుడే నేను నిన్ను వివాహం చేసుకుంటాను అని చెప్పాడనమాట. అప్పుడు ఆయన నేను నేను కూడా సర్పరూపంలోకి మారి నిన్ను పెళ్లి చేసుకుంటానని తన కోసం తా సుబ్రహ్మణ్య స్వామి కూడా సర్పరూపాన్ని ధరించి శ్రీవల్లిని పెళ్లి చేసుకున్నాడనమాట, శ్రీవల్లి దేవిని. అందుకే వాళ్ళిద్దరికి ఆ జంట నాగులు ఆ సుబ్రహ్మణ్య స్వామి శ్రీవల్లి సమేతంగా మనం ఆ సుబ్రహ్మణ్య స్వామి సర్పరూపంలో మనకి దర్శనం ఇస్తాడనమాట. ఇప్పుడు ఈ పూజ చేసుకోవడం వల్ల మనకేంటి ప్రయోజనం అని మీకు తెలియచెప్తా. మనం అసలు ఈ పూజ ఎలా చేసుకుంటే మనకి ఏ ఫలితం ఉంటది అన్నది కూడా నేను ఇప్పుడు మీకు తెలియజెప్తానండి. మనకి ఏ ఆర్థిక సమస్యలైనా, సంతాన సమస్యలైనా, వివాహమైన, ఉద్యోగాలైనా, మనం ఎంత సంపాదిస్తున్న ధనం నిలవపోయినా, ఇంట్లో మనశ్శాంతి లేకపోయినా అన్ని సమస్యలకి పరిష్కారం మనం ఈ జంట నాగులకి పూజ చేయటం. ఈ జంట నాగులకి మనం పూజ చేయటం వల్ల మన మనం ఇన్ని వారాలని, మంగళవారాలు ఐదు వారాలు కానీ తొమ్మిది వారాలు కానీ ఈ సుబ్రహ్మణ్య స్వామికి మనం గనక పూజ చేసుకున్నాము అనుకో, ఈ తొమ్మిది వారాలు ఈ ఐదు వారాలు అయ్యే లోపే మనకి ఆ దేవుడు ఒక పరిష్కారం అనేది చూపిస్తాడనమాట. ఎంతో మంది నాకు తెలిసి నైంటీ నైన్ పర్సెంట్ చాలా మంది సుబ్రహ్మణ్య స్వామి పూజ చేసి పిల్లలు లేని వాళ్ళు, సంతానం లేని వాళ్ళు, పిల్లలు పొందిన వాళ్ళు ఎంతమందో ఉన్నారనమాట. అంత గొప్ప దేవుడు అనమాట సుబ్రహ్మణ్య స్వామి. పిల్లలు లేని వాళ్ళకి మాత్రం తొందరగా ఈ మంగళవారాలు కానీ ఆయనకు పూజ చేయటం వల్ల అలా పుట్టిన పిల్లలు తొందరగా పుట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారనమాట.
అసలు ఈ పూజ మనం ఎలా చేసుకోవాలి అని అంటే, మనం మంగళవారం రోజు పొద్దున్నే లేచి తలస్నానం చేసి ఇంట్లో దీపారాధన చేసుకుని ముందు ఇంట్లో గడపలు అన్నీ శుభ్రంగా పూజించుకుని చక్కగా వాకిట్లో ముగ్గేసుకుని పసుపు కుంకుమ వేసుకుని చక్కగా ఇంట్లో త తలస్నానం మాత్రం కంపల్సరీ చేయాలండి. చేసి చక్కగా ఏది మళ్ళీ తలస్నానం చేసినాక ఇడిసిన బట్టలు కానీ ఎంగిలి పడ్డ వస్తువు కానీ అంటుకోకూడదనమాట. సుబ్రహ్మణ్యం స్వామికి మనం ఒక పూజ చేస్తున్నాము అంటే చాలా నిష్టగా ఉండాలి. ఇప్పుడు ఈ రోజంతా కూడా ఈ పూజ చేసిన వాళ్ళు కత్తితో కోయడం కానీ చాకుతో కోయడం కానీ అలా చేయకూడదు. అంటే ఏ కూరగాయ కత్తితో కోసిన కూరగాయ కానీ చాకుతో కోసిన కూరగాయలు కానీ తినకూడదు. ఈరోజు నువ్వు సుబ్రహ్మణ్య స్వామి పూజ చేస్తున్నావు అంటే ఆ రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం మళ్ళీ దీపారాధన చేసుకుని మళ్ళీ నువ్వు భోజనం చేయడమో టిఫిన్ చేయడమో చేయాలి. నువ్వు భోజనం చేసినా కూడా కత్తిని కోసిన కూరగాయలు కానీ ఏది తినకూడదు. చాలా నిష్టగా ఉండాలండి. ఆ రోజు ఎవరింటికి వెళ్ళకోకుండా పక్కన కూడా ఎక్కడికి వెళ్ళకుండా ఇంట్లోనే ఉంటా దేవుడికి దగ్గరలో నేల మీదే కూర్చోవాలి, మంచాల మీద కూర్చోకూడదు, ఏం లేదు. ఆ రోజు నైట్ పూట కూడా చక్కగా నేల మీద పడుకుని నీ ఈ నియమంగా మనం పూజ చేసుకోవాలి. ఎలా పూజ చేసుకోవాలి అంటే ముందు స్వామివారికి అంటే జంట నాగులకైతే మనం చక్కగా ముందు నీళ్ళతో అభిషేకం చేసుకుని స్వామివారిని బాగా శుభ్రంగా కడిగేసుకుని తర్వాత స్వామివారికి ఆవు పాలతో అభిషేకం చేయాలి. ఆవు పాలతో అభిషేకం చేశాక పసుపు కుంకుమ వేసి స్వామివారికి దండం పెట్టుకోవాలి. మళ్ళీ స్వామివారి మీద నీళ్ళతో అభిషేకం చేసి ఆ నీళ్ళతో అభిషేకం చేసి శుభ్రంగా మళ్ళీ కడుక్కుని చక్కగా స్వామివారిని అలంకరణ చేసుకోవాలి. సుబ్రహ్మణ్య స్వామి అలంకరణ ప్రియుడు అనమాట. చక్కగా గంధం ఉంటే గంధం రాసుకోవచ్చు, పసుపు ఉంటే పసుపు రాసుకోవచ్చు. చక్కగా స్వామికి మొత్తం పసుపు రాసేసి చక్కగా ఆయన్ని కుంకుమ బొట్లతో అలంకరణ చేసుకోవాలన్నమాట. అలంకరణ చేసుకుని కుంకుమ బొట్లు పెట్టి ఆ స్వామికి అలంకరణ చేసుకుని మళ్ళీ తర్వాత పుష్పాలు సమర్పించి తర్వాత ఆవు నెయ్యితో కానీ నువ్వుల నెయ్యితో కానీ మీకు ఏది అవైలబుల్గా ఉంటే దాంతో స్వామివారిని చక్కగా దీపం అయితే పెట్టుకోవాలి. దీపం పెట్టుకున్న తర్వాత మనం జిల్లేడాకు ఉంటుంది కదండి, ఆ జిల్లేడాకులో స్వామివారికి బెల్లం బెల్లమే నైవేద్యంగా పెట్టాలి. తెల్ల జిల్లేడు ఆకు అయితే ఇంకా చాలా మంచిదన్నమాట. ఇట్లా తెల్ల జిల్లేడాకులో ఆ జిల్లేడు లేకపోతే ఉన్న దగ్గరలో ఉన్న ఏ జిల్లేడు ఆకులైనా సరే బెల్లాన్ని ప్రసాదంగా పెట్టాలి. ఆ తర్వాత మనం ఇంకా స్వామివారికి నైవేద్యం కింద నివేదించి స్వామివారికి దీపం పెట్టుకుని అగరబత్తుల ధూపం వెలిగించుకుని ఆ ధూపం కూడా చూపించి ఇంకా హారతి ఇచ్చేసి స్వామివారిని చక్కగా పువ్వులతో కూడా అలంకరణ చేసుకుని నేనంతా నేను చేసేది ఈ వీడియోలో చూపిస్తున్నాను కదండి, అలా ఆ విధంగానే చేయాలన్నమాట. నేను చెప్పేది ముందుంది, కాస్త చేసేది లేటుగా అవుతుంది. చూ చూసి అలా మీరు తప్పనిసరిగా చేసుకోండి. ఇంకొక విషయం ఏంటంటే చక్కగా అదే బొట్లు పెట్టుకుని సోమవారికి తర్వాత అంత పూజ అంతా కంప్లీట్ చేసుకుని కొబ్బరికాయ కొట్టాలి. కొబ్బరికాయ కొట్టిన తర్వాత అది కూడా సోమవారికి నైవేద్యంగా సమర్పించి ఇరవై ఒక్క ప్రదక్షిణ చేయాలి. ఇరవై ఒక్క ప్రదక్షిణలకి ఇరవై ఒక్క పువ్వులు తెచ్చుకోండి. పువ్వులే తెచ్చుకోండి, పువ్వులే తెచ్చుకోవాలా, ఇంకేమీ తెచ్చుకోకూడదంటే ఇంకా ఏమీ తెచ్చుకోకూడదు. అంటే శనగలు కానీ అవన్నీ శనగలు అయితే తెచ్చుకోవచ్చు. అలా మీరు పువ్వులే తెచ్చుకోండి. ఇరవై ఒక్క పువ్వులు, ఎయ్యో ఒక పువ్వులు ఇంట్లో కూడా ఉంటాయి కదా, ఆ పువ్వులను తెచ్చుకుని ఒక్కొక్క ప్రదక్షిణకి ఒక్కొక్క పువ్వు, ఒక్కొక్క ప్రదక్షిణకి ఒక్కొక్క పువ్వుని సోమవారికి సమర్పించుకుంటా ఇరవై ఒక్క ప్రదక్షిణలు చేసి సోమవారికి మీ మనసులో కోరిక చెప్పుకుని సోమవారం దండం పెట్టుకుని మనం ఇట్లా ఈ మంగ ఇన్ని మంగళవారాలని ఇట్లా ఈ విధంగా సుబ్రహ్మణ్య స్వామికి అయితే చేసుకోవాలి. మీరు సుబ్రహ్మణ్య స్వామికి చేస్తున్నంతసేపు ఓం సుబ్రహ్మణ్యే నమః, ఓం సుబ్రహ్మణ్య స్వామియే నమః, ఓం సుబ్రహ్మణ్య స్వామియే నమః, ఓం సుబ్రహ్మణ్య స్వామియే నమః అనే మంత్రాన్ని మాత్రం మీ నోట్లో ఆడుతూనే ఉండాలండి. ఇంకొకటి ఏంటంటే రాగి చెట్టు కింద సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాలు ఉండటం అనేది చాలా మంచిదనమాట. అటువంటిదైతే ఇంకా మంచిది. చక్కగా స్వామివారికి ఏముందండి, అభిషేకం చేసి దీపం వేసి దీపం పెట్టి స్వామివారికి అట్లాగే జిల్లేడు ఆకులో బెల్లం అనేది ఇంపార్టెంట్ అనమాట. ఇట్లా గనక మీరు ఒక ఐదు వారాలు అనుకునే, తొమ్మిది వారాలు అనుకునే గనక పదకొండు వారాలు కానీ మీ అనుకుని సోమవారికి కనుక పూజ చేసుకుంటే ఖచ్చితంగా ఆ పరిష్కారం అనేది చూపిస్తాడండి స్వామి. ఖచ్చితంగా ఇప్పుడు నాకు గవర్నమెంట్ ఉద్యోగం రావాలి, నేను ఇప్పుడు ఐపీఎస్ అయిపోవాలని మన ప్ర మానవ ప్రయత్నం కూడా ఉంటుంది. మన ప్రయత్నం అంటూ మనం చేసి దైవానుగ్రహం కోసం మనం ఇలాంటి పూజలు చేసుకుంటే అటు ఆ దైవానుగ్రహం ఇటు మన ప్రయత్నం రెండు ఫలించి మనకు మంచి జరుగుద్ది. మనం ఏ ప్రయత్నం చేయకుండా దేవుడి మీద గాల్లో దీపం పెట్టి దేవుడా నువ్వే దిక్కు అంటే ఆ దేవుడు మాత్రం ఏం చేస్తాడండి. అట్లాగే మానవ ప్రయత్నం లేకుండా మనం దేవుడి మీద భారం వేయకూడదు అనమాట. మనం ప్రయత్నిస్తేనే ఉద్యోగరీత్యా అయినా ఏదైనా మనం కష్టపడుతూనే ఒక పక్క దేవుడి అనుగ్రహం కూడా మనకు కలగాలని చెప్పేసి మనం ఈ పూజలు అయితే చేస్తామండి. మనకి ఇంకోటి కూడా చెప్తారు కదా, దేవుడు వరం ఇచ్చిన పూజారి వరం ఇవ్వలేదంటారు చూడు. అలాగే మనకి దేవుడు వరం ఇచ్చిన మన ప్రయత్నం అనేది మనం చేయకుండా దేవుడి దగ్గరికి వెళ్ళి మనం ఇట్లా దండం పెట్టుకుని ఇది చేస్తే నాకు నాకు ఇప్పుడు ఉద్యోగం ఇచ్చేయా ఇచ్చేసే అయ్యా అంటే ఇప్పుడు నాకు ఆర్థికంగా నన్ను నిలబెట్టేసే అయ్యా అంటే, నాకు ఇప్పుడు పిల్లలు ఇచ్చేసే అయ్యా అంటే కుదరదు కదా. అన్నీ కూడా మన ప్రయత్నం మనం చేస్తూ దేవుడు అనుగ్రహం కోసం కూడా మనం ఆ దేవుణ్ణి నమస్కారం చేసుకుని దేవుడి అనుగ్రహం కోసం మనం పూజలు చేసుకుంటామండి. మానవ ప్రయత్నం లేకుండా ద అన్నిటికీ దేవుడే ఇచ్చేస్తాడు అనుకోవటం మన అమాయకత్వం తప్పించి ఏమీ లేదనమాట. చక్కగా కొబ్బరికాయ కూడా కొట్టుకుని స్వామివారికి పూజ అయితే ఇలా కంప్లీట్ చేసుకున్నానండి. హారతి ఇచ్చేసి స్వామివారికి పూజ అయితే కంప్లీట్ చేసుకుంటున్నాను అనమాట. ఈ ఈ విధంగా కనుక ఇట్లా సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేసుకుంటే ఈ జంట నాగులనే సుబ్రహ్మణ్య స్వామి రూపంగా మనం ఇలా పూజ చేసుకుంటే ఆ స్వామి అనుగ్రహం మన ఉండి ఆర్థికంగా అయినా సరే, మనం పిల్లల కోసమైనా, వివాహాల కోసమైనా, ఉద్యోగాల కోసమైనా ఆ స్వామి మనకి అంతా మంచి చేస్తాడండి. మీ అందరూ నా వీడియోని స్కిప్ స్కిప్ చేయకుండా చివరి దాకా చూస్తారని నేను ఆశిస్తున్నాను. నా వీడియో, నా పూజా విధానం, నాకు తెలిసింది మీతో షేర్ చేసుకోవడం, ఇవన్నీ కనుక మీకు నచ్చితే నాకు సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి పూజ ఎలా ఉందో, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోలు చూస్తున్నారండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ నేను ఇరవై ఒక్క ప్రదక్షిణాలు అంటే చామంతి పువ్వులు ఇరవై ఒక్క పువ్వులు తెచ్చుకుని ఇరవై ఒక్క ప్రదక్షిణాలు అయితే చేసుకున్నాను అనమాట. ఈ ఇరవై ఒక్క ప్రదక్షిణాలకు గాను ఇరవై ఒక్క పువ్వులు తెచ్చుకున్నాను. ఇగోండి, ఇరవై ఒక్క పువ్వులతో అయితే స్వామివారిని ఇవన్నీ వైలెట్ కలర్ కదా, ఇప్పుడేం ఎల్లో కలర్తో అయితే నేను చామంతి పువ్వుల్ని పెట్టి ప్రదక్షిణాలు చేసుకుని స్వామివారికి అయితే దండం పెట్టుకుని పూజ అయితే ఇలా ముగించుకున్నానండి. మీ అందరూ కూడా నాకు సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసి లైక్ చేసి కామెంట్ చేస్తారని కోరుకుంటున్నాను అనమాట. ఓం సుబ్రహ్మణ్య స్వామియే నమః. ఓం నమః శివాయ.